ప్రేరణ విషయంలో సిద్ధార్థ్ తండ్రి కాని తండ్రి విజయానంద్ తెలివిగా ప్రవర్తిస్తాడనమాట. అమ్మ సారీ, అసలు నాకు ఈ విషయమే తెలీదు, మా ఆర్గనైజర్స్ ఎందుకు ఇలా చేశారో కూడా తెలీదు, మినిస్టర్ గారు చాలా ఫీల్ అయ్యారు, అసలు మేము అనుకున్న ప్లాన్ అయితే ఇది కాదు, మా ఉద్దేశం అంతా పేద పిల్లలకి మెరిట్ ఉన్న పిల్లలకి ఫ్రీ కోచింగ్ ఇవ్వాలని, ఎక్కడో ఏదో తప్పు జరిగింది నేను కనుక్కుంటాను, సారీ అమ్మ అన్నట్టు చెప్తాడు. అయితే ఇక సిద్ధార్థ్ కూడా వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి, ఎక్కడికి పోయినా ఆ పెద్ద మనిషి పెద్ద మనిషి కానీ పెద్ద మనిషి నాకు అడ్డుపడుతూనే ఉన్నాడ్రా, అసలు దరిద్రంలాగా అసలు అయిపోయింది, అనుకున్న పనంతా జరగలేదురా అన్నట్టు చెప్తాడు. ఇక వీళ్ళిద్దరూ దిగులుగా ఒకే దగ్గర కూర్చో ఉంటారు పార్క్లో. ఇక వీళ్ళిద్దరిని చూసి ఒక ఆర్టిస్ట్ చూస్తాడు, వీళ్ళిద్దరూ ప్రేమికులు ఉన్నట్టున్నారు, చాలా కోపంలో ఉన్నట్టున్నారు, వీళ్ళిద్దరికి మంచిగా బొమ్మ గీసిద్దాము, వీళ్ళ కోపతాపాలను తగ్గిపోయి కలిసిపోవాలన్నట్టు అనుకుంటాడు పాపం. అనుకున్న ప్రకారమే తన పనితనం చూపించి మంచి బొమ్మ గీస్తాడు. ఇద్దరి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. మీరు ఈ బొమ్మతో, ఈ డ్రాయింగ్తో మీరిద్దరూ కోపం పోగొట్టేసుకొని ఇద్దరు కలిసిపోవాలి, మీ తాపాలని తీరిపోవాలన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అది చూడగానే ఇద్దరికి కోపం వచ్చేస్తుంది. ఏంటి మేము ప్రేమికులమా, నీకు చెప్పామా మేము ప్రేమికులమే అంటూ ఇద్దరు ఫైర్ అయిపోయి, మామూలుగానే ఒకరంటే ఒకరు పడదు, ఆ విషయం పాపం ఈ ఆర్టిస్ట్కి తెలియదు. ఇద్దరు కలిసి చెడమడ వాయించేస్తారనమాట ఆ ఆర్టిస్ట్ని. బుద్ధుందా లేదా నీకు అసలు, ఇంకొకసారి రెండు మాటలు మాట్లాడినా ఈ మహాతల్లికి నాకు అలాంటి మాటలు చెప్పినా కూడా ఊరుకునేదంటూ అంటాడు సిద్ధార్థ్. అలాగే ప్రేరణ కూడా అలాగే తిడుతుంది, వీటితోనే నన్ను పోలుస్తున్నావు అని. ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, నన్ను ఏమైనా అన్నావంటే ఊరుకొని చూడని ప్రేరణ, నీకు అంతకన్నా చిరాకులో నేనున్నాను అంటూ సిద్ధార్థ్. ఇద్దరు గొడవ పెట్టుకొని చెరొక వైపు వెళ్ళిపోతారు అనమాట. ఈ ఆర్టికి ఆర్టిస్ట్కి ఏమో ఏం అర్థం కాక మౌనం.